మిత్రులారా, ఈరోజు ఖమ్మంలో శాంతి ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం తక్షణమే మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరపాలని, ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి బూటకపు ఎన్కౌంటర్లని బంద్ చేయాలని, ప్రజలు జీవించే హక్కుని కాపాడాలని అనేక డిమాండ్తో ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు గారికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. తన యాభై రెండు సంవత్సరాల విప్లవోద్యమ జీవిత చరిత్రలో అనేక ఉద్యమాలు నిర్వహించారు. ఆ ఎన్ నారాయణపూర్లో జరిగినటువంటి ఇరవై ఒకటో తారీఖు జరిగినటువంటి ఎన్కౌంటరు చాలా అనుమానాలు ఉన్నాయి. తెలంగాణ ప్రాంతానికి చెందిన ముగ్గురు, ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒకళ్ళు, మొత్తం కూడా తన దగ్గర ఉండే వాళ్ళని వాళ్ళని పట్టుకొని చంపేశారనేది వార్తలు వస్తూ ఉన్నాయి. ఎక్కడో వర్షాలు హాస్పిటల్లో ఉన్నప్పుడు పట్టుకొని పోయారనేది వార్తలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ నారాయణపూర్ జరిగినటువంటి ఎన్కౌంటర్ పైన మొత్తం ఈ సంవత్సరంన్నర నుంచి జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లన్నీ వీటి మీద కూడా న్యాయ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా ప్రజల తరఫున అందరూ గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి.